Hi friends, good evening. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసేసి afternoon నుంచి night డిన్నర్ వరకు తీసిన వీడియో అనమాట. బ్లాగ్ కనుక మీకు నచ్చినట్టయితే డెఫినెట్గా ఒక లైక్ చేయండి. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
afternoon నుంచి నైట్ వరకు నేను బాబుతో నా పనులన్నీ ఎలా మేనేజ్ చేసుకుంటానో ఈ వీడియోలో చూసేయండి. ఇది వచ్చేసేసి ఏంటంటే మార్నింగ్ మా వారు డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా క్యారేజెస్ ఇవన్నీ అయిపోయిన తర్వాత, పనంతా అయిపోయిన తర్వాత ఇంకా నేను ఏమేమి కర్రీస్ వండానో, ఏం చేశానో ఇవన్నీ చూపిస్తున్నాను. afternoon time అన్నమాట. కర్రీ వచ్చేసేసి దొండకాయ ఫ్రై అను రసం చేశాను. ఈరోజు మా ఇంట్లో లంచ్ వచ్చేసి దొండకాయ ఫ్రై ఇంకా టమాటా రసం. తర్వాత ఇక్కడ జస్ట్ ఇంట్లో పనులు మాత్రమే అయ్యాయి, ఇంకా నేను ఫ్రెష్ అవ్వలేదు. ఇంకా ఇక్కడ వచ్చేసేసి నేను పనులు మటుకే చేసుకున్నాను. ఇంకా ఫ్రెష్ అయిపోయి ఏంటంటే ఇంకా మా బాబుకి లంచ్ అనేది పెట్టేసేసిన తర్వాత ఇంకా మా బాబును పడుకోబెట్టుకొని ఇంకా అప్పుడు నేను లంచ్ అనేది చేయాలి. ఇది ఇక్కడ వచ్చి ఆడుకుంటూ ఉన్నాడు, స్నానం చేయించేసాను, ఆడుకుంటున్నాడు. ఇంకొంతసేపు అయినా ఆడుకున్న తర్వాత ఇంకా నేను ఇలా ఫ్రెష్ అయిపోయి ఇంకా నేను మా బాబుకి లంచ్ అనేది చేయిస్తాను అనమాట. ఇక్కడ నేను ఆయిల్ పెట్టుకుంటున్నాను. ఆయిల్ పెట్టుకుంటుంటే వచ్చి నాకు కూడా పెట్టని చెప్పి ఆయిల్ డబ్బా తీసుకుంటున్నాడు అనమాట. డే మొత్తంలో ఇంకా మా బాబు ఇలా అల్లరి చేస్తూనే ఉంటాడు, స్విచ్చెస్ ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఈ విధంగా దూల పనులు చేస్తూ ఉంటాడనమాట. ఇంకా నేను ఇక్కడ నేను ఫ్రెష్ అయిపోతే ఇంకా బాబుకి అన్నం పెట్టేసేసి ఇంకా బాబు అన్నం తినేసిన తర్వాత ఏంటంటే ఇంకొంతసేపు టీవీ చూసి ఇంకా నిద్రపోతాడనమాట. ఇక్కడ వచ్చేసేసి నేను బీరువా సర్దుదామని చెప్పి బీరువా ఓపెన్ చేస్తే బీరువా దగ్గరికి వచ్చేసేసి ఈ విధంగా బీరువా లోపలికి ఎక్కి ఎక్కి బట్టలన్నీ లాగేస్తున్నాడు. నేను బీరువా సర్దుదామని తీస్తే మొత్తం ఆ ర్యాక్స్ అన్నీ ఎక్కుతున్నాడు అనమాట. ఎక్కేసి పైనుంచి బట్టలన్నీ పడేస్తున్నాడు, దిగమన్నా దిగకుండా ఈ విధంగా అల్లరి చేస్తున్నాడు అనమాట. మా బాబు అల్లరంతా ఇలానే ఉంటుంది డే మొత్తంలో. ఇంకా పిల్లలంటే అంతే కదా, తప్పదు. సో మా బాబు అయితే ఇలా ఆడుకుంటూ ఉన్నాడు ప్రస్తుతానికి. ఇది వీడియో కంటిన్యూ అవుతూ ఉంటుంది, చూసేయండి స్కిప్ చేయకుండా. నా వీడియో నా వీడియో కనుక మీరు ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా వీడియోని ఒక లైక్ చేయండి. ఇక్కడ వచ్చేసేసి మా బాబు కోసం ఎగ్ అనేది బాయిల్ చేసి పెట్టాను. ఎగ్ తినడు, ఈ విధంగా ఎంత పిలిచినా రాకుండా ఆ మిషన్ మీదకి ఎక్కి అలా అల్లరి చేస్తున్నాడు అనమాట.
పిల్లలంటే ఇంకంతే కదా, అలా ఆడుకుంటూ అల్లరి చేస్తూనే ఉండాలి. ఇంకా అన్నం తినేసాడంటే afternoon వన్కి పడుకుంటే సాయంత్రం ఫోర్ are five వరకు లేవడు, చక్కగా నిద్రపోతాడు విసిగీయకుండా. ఆ టైంలో నా పనులు నేనేమన్నా పర్సనల్గా పనులు ఉంటే పనులు చేసుకుంటానన్నమాట. ఇంకా వీడు లెగిస్తున్నంతసేపు ఇంక ఇంతే ఇలా విసిగిస్తూనే ఉంటాడు. బాయిల్డ్ ఎగ్ అసలు తిననే తినట్లేదండి, అసలు ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎగ్స్ ఎలా ఉడకపెట్టడం వాడు అసలు తిన్నే తినట్లేదు. బాయిల్డ్ ఎగ్స్ మామూలుగా ఆమ్లెట్ వేసి పెడుతుంటేనే తింటున్నాడులే, కానీ ఆమ్లెట్ కంటే కూడా బాయిల్డ్ ఎగ్ హెల్త్కి మంచిది కాబట్టి అదే మ్యాక్సిమం పెట్టడానికి ట్రై చేస్తున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి నేను ఫ్రెష్ అయిపోయి మా బాబుకి అన్నం అనేది తినిపిస్తున్నాను.
అలవాటు చేయాలి.
afternoon వన్ అవుతుంది. మా బాబుకి లంచ్ పెట్టేస్తే ఇంకేంటంటే పడుకుని పోతాడు. ఇంక ఇక్కడ వచ్చి అన్నం పెడదామని చెప్పేసి మా బాబుకి అన్నం తీసుకొని వెళ్తున్నాను. మ్యాక్సిమం అన్నం పడటానికి ఒక అరగంట గంట పైనే పడుతుంది. ఎందుకంటే సరిగ్గా తినడు, ఫోన్లో బొమ్మలు పెట్టమంటాడు, ఫోన్లో రైమ్స్ పెడితేనే తింటాడు. చూడాలి ఏమాత్రం తింటాడో.
చూసారా, ఇక్కడ వచ్చేసేసి ఫోన్లో వీడియో రికార్డ్ అవుతుందని చెప్పేసేసి ఇంకా నేను టీవీలో బొమ్మలు పెట్టాను. టీవీలో బొమ్మలు అంతగా చూడడు, టీవీలో అసలుకి బొమ్మలు పెట్టినా సరే చూడడు. ఫోన్లో అయితేనే ఎక్కువసేపు చూస్తాడు. ఫోన్లో బొమ్మలు ఉంటేనే తింటాడు అన్నము. అసలు ఒక్క ముద్ద కూడా నోట్లో పెట్టుకోకుండా అసలు అలా విసిగిస్తూ ఉన్నాడు ఫోన్లో బొమ్మలు పెట్టమని. ఎలాగోలా కొంచెం సేపు అలాగే ఆగి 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 ఒక గంట సేపు పట్టింది అన్నం తినడానికి. అలా తింటూ ఉన్నాడు. ఇంకా గంట అయినా రెండు గంటలైనా సరే తప్పదు కాబట్టి అన్నం పెట్టడం అనేది ఈ విధంగా ఎంతసేపు అయినా సరే అన్నం అనేది పెట్టి నేను ఆపేస్తాను అనమాట. మామూలుగా అయితే ఫోన్లో బొమ్మలు పెట్టేసి అన్నం పెడతాను. ఇంక ఈరోజు వీడియో షూట్ అవుతుంది కాబట్టి టీవీలోనే బొమ్మలు పెట్టాను. అన్నం పెట్టేసిన తర్వాత కొంతసేపు అలా అలా ఆడుకున్నాడు. ఇంక ఇక్కడ నిద్ర వచ్చేసింది. నిద్ర వచ్చేసేసి ఇంకా ఇలా బెడ్ పైన అలా పడుకున్నాడు అనమాట. జో కొడుతున్నాను, జో కొడుతుంటే అలా పడుకున్నాడు. ఇంకా మా బాబు నిద్రపోతాడు. ఇంకా నిద్రపోయి ఏంటంటే ఒక టూ త్రీ అవర్స్ వరకు లేవడు. ఫోర్ ఫోర్ వరకు పడుకునే ఉంటాడు. ఫోర్ are five కూడా అయ్యిద్ది ఒక్కొక్కసారి. ఇంక ఈ విధంగా మా బాబు పడుకున్న తర్వాత ఏంటంటే ఇంకా నాకు ఇంకేమన్నా ఎక్స్ట్రా పనులు అనేవి ఉంటే నేను చేసేసుకుంటాను అనమాట. ఇక్కడ వచ్చేసి నేను లంచ్ అనేది చేసేస్తున్నాను. అప్పటికే టూ అయింది, టూ are two thirty అయిపోతుంది. ఇంకా నేను కూడా లంచ్ చేసేసి ఏంటంటే కొంచెంసేపు పడుకుంటాను. నేను కూడా కొంచెంసేపు రెస్ట్ అనేది తీసుకుంటాను. ఇంకా నేను కూడా కాసేపు పడుకొని నేను ఒక one hour or two hours నేను కూడా పడుకుంటాను. పడుకొని లేచి ఇంకా నెక్స్ట్ పనులు అనేవి మళ్ళీ చేసుకోవాలి. ఈవినింగ్ అయిపోతుంది కాబట్టి ఈవినింగ్ పనులు అనేవి మళ్ళీ ఉంటాయి కాబట్టి మళ్ళీ ఈవినింగ్ పనులు అనేవి స్టార్ట్ చేసుకుంటాను అనమాట.
మార్నింగ్ పనులు మార్నింగే ఉంటాయి, మళ్ళీ ఈవినింగ్ పనులు ఈవినింగే ఉంటాయి అన్నమాట. ఈ ఏ టైంలో ఉండాల్సిన పనులు ఆ టైంలో ఉంటాయి, ఆ టైంకి అవుతూ ఉంటాయి. ఇక్కడ వచ్చేసేసి ఫోర్ థర్టీ అలా అవుతుంది. ఫోర్ థర్టీకి లేచాడు. నేను అసలు పడుకునే పడుకోలేదు. పడుకుందాం అనుకుని ఎంత ట్రై చేసినా నిద్ర అనేది రాలేదు. ఇంకా నేను అలా కొంతసేపు టీవీ చూసి కొంతసేపు వీడియోస్ అలా ఎడిటింగ్ ఉంటే అవి చేసేసుకున్నాను అనమాట. ఇంకా ఫోర్ థర్టీకి అలా లేచాడు. లేచి ఇంకా పడుకొని లేవగానే ఏంటంటే ఆయనకి నిద్ర కరెక్ట్గా సరిపోతే ఒక టూ త్రీ అవర్స్ నిద్రపోతే కానీ నిద్ర సరిపోదు.
బయటకు వచ్చేసాడు. ఇంక నేను తీసుకొని వచ్చాను అనమాట.
నిద్ర సరిపోతే ఏంటంటే చక్కగా నవ్వుకుంటూ లైట్స్ వేసుకొని ఆడుకుంటూ వస్తాడు బయటికి. ఒకవేళ మామూలుగా నిద్ర సరిపోతే మాత్రం ఏడ్చుకుంటూ వస్తాడు. ఏడుపు అసలు ఆపనే ఆపడు, అట్లా ఏడుస్తాడు. నిద్ర సరిపోతే చక్కగా నవ్వుకుంటూ ఆడుకుంటూ ఉంటాడు. నిద్ర సరిపోతే అలా ఏడుస్తూ ఉంటాడు అనమాట. ఇక్కడ వచ్చేసేసి ఆడుకుంటున్నాడు కాబట్టి ఒక టూ త్రీ అవర్స్ పడుకున్నాడు, చక్కగా నవ్వుతూ ఉన్నాడు ఈ విధంగా.
ఇంకా నాలుగున్నర అయిపోయింది కాబట్టి ఇంకా నేను ఇక్కడ వచ్చేసేసి బట్టలు అనేవి తీసేస్తున్నాను. నిన్న ఆరేసిన బట్టలు అనేవి ఆరిపోయాయి కాబట్టి బట్టలు అనేవి తీసేసి ఇంకా బట్టలన్నీ మడత పెట్టేసేసి ఇంకా నా పనులు అనేవి స్టార్ట్ చేసేసుకున్నాను. యాక్చువల్లీ ఈవినింగ్ టైంలో ఏంటంటే మా బాబుకి మామూలుగా జావ అనేది తాపిస్తానమాట. ఫోర్ థర్టీ ఫైవ్ ఆ టైంలో పడుకొని లేవగానే ఏంటంటే జావ చేసి జావ అనేది తాపిస్తాను. ఇక్కడ ఏంటంటే రోజు పరమాన్నం అని చేద్దాం అనుకున్నాను. బెల్లం పరమాన్నం పరమాన్నం చేసి ఇంకా అదే తింటాడులే అందరితో పాటు, మళ్ళీ ఇంకా వేరుగా జావ చేయడం ఎందుకులే అని చెప్పేసి మా బాబుకి ఇంకా విడిగా ఏం జావ చేయలేదు. ఇంకా నేను ఈ బట్టలు అనేవి మడత పెట్టేసేసి ఇంకా ఇదంతా ఊడ్చేసేసి బట్టలు మళ్ళీ ఉతకాల్సినవి ఉంటే అవన్నీ తడిపేసేసుకొని వెళ్ళి పరమాన్నం అనేది చేసుకుంటాను.
ఈ బట్టలన్నీ ఏంటంటే
అంటే బట్టలన్నీ ఉతకడం ఒక ఎత్తు అయితే మళ్ళీ వాటిని అన్నిటిని తీసి మళ్ళీ ఫోల్డ్ చేసి మళ్ళీ వాటి ప్లేస్లో వాటిని పెట్టడం ఒక ఎత్తు. ఈ విధంగా బట్టలన్నీ చక్కగా
మొన్నటిదాకా ఒక త్రీ ఫోర్ డేస్ వరకు ఏంటంటే ఎండ అనేది ఏం లేదు కాబట్టి
బట్టలు అనేవి సరిగా ఆరే కదండి. ఇప్పుడు చక్కగా ఎండ అనేది కొంచెం కొంచెం వస్తుంది కాబట్టి కొంచెం బట్టలు అనేవి బాగా ఆరుతున్నాయి. బట్టలు అనేవి బాగా ఆరితేనే ఎండకి ఎండితేనే బాగుంటాయి. అలా కాకుండా మామూలుగా నీడలో ఆరితే ఏంటంటే బట్టలు అనేవి అంతగా ఏమి ఉండవు. ఎండకి ఎండాలి, ఎండకి ఎండితేనే బట్టలు అనేవి చాలా బాగుంటాయి. ఇక్కడ వచ్చేసి నేను బట్టలన్నీ తీసేసి బట్టలు ఫోల్డ్ చేసేస్తున్నాను. ఇక్కడ మా బాబాయ్ బయటకు వచ్చాడు అనమాట. పడుకొని లేచాడు కదా, నిద్ర సరిపోయింది, ఆడుకుంటూ ఉన్నాడు. ఈ విధంగా మా బాబు ఆడుకుంటూ ఉన్నాడు. నేను నా పనులు అనేవి స్టార్ట్ చేసేసుకున్నాను. ఈ విధంగా బట్టలన్నీ ఫోల్డ్ చేసేసి ఇంకా వాటిని అన్నీ సర్దేసేసుకోవాలి. ఏంటంటే ఈ పనులన్నీ ఇప్పుడు అయిపోతే ఏంటంటే మళ్ళీ పరమాన్నం చేసేసుకున్నాను అనుకో, పరమాన్నం చేసేసుకుంటే మా వారోళ్ళు వచ్చేసే టైంకి ఇంకా అప్పటికి అయిపోతుంది కాబట్టి చక్కగా అందరూ తింటారు. అలా కాకుండా మళ్ళీ లేట్ అయ్యే కొద్దీ ఇంకా ఆ టైంలో మళ్ళీ డిన్నర్ చేసే టైం అయిపోతుంది కాబట్టి మ్యాక్సిమం ఈవినింగ్ టైంలోనే చక్కగా తినేస్తే ఏంటంటే కొంచెం స్నాక్స్ లాగా ఉంటుందని చెప్పేసేసి ఇలా.
ఎంత చేసినా ఏంటంటే పనులు అనేవి అసలు అవ్వనే అవ్వవు. ఎంత చేసినా పనులు మనం చేసినట్టే ఉంటుంది కానీ పనులు మాత్రం తరగట్లేదు. ఈ విధంగా పనులు అనేవి అవుతూ ఉన్నాయి.
అందరి ఇళ్ళల్లో అందరూ చేసుకునే పనులే కదా, పెద్ద స్పెషల్గా ఏం ఉండదులేండి. కాకపోతే ఏంటంటే ఇంకా మన గురించి మనం చెప్పుకోవాలి కాబట్టి మనం కూడా పనులు చేస్తున్నామని. సో నా పనులు అనేవి ఇలా ఉంటాయన్నమాట. ఇవేమి అందరికీ ఆడవాళ్ళకి తప్పవు కదా, అందరూ చేసే పనులే కదా అనుకోవచ్చు. అక్కడ వచ్చేసి బట్టలు మడత పెట్టడం అయిపోయింది. ఇంక ఇక్కడ వచ్చేసేసి సర్దేస్తున్నాను అనమాట.
బట్టలు చక్కగా మడతేసిన బట్టలన్నీ మళ్ళీ వేటి ప్లేస్లో వాటిని పెట్టుకోవడం వల్ల ఏంటంటే మళ్ళీ తీసుకోవడానికి మనకి ఈజీగా ఉంటుంది ఎక్కడ బట్టలు అక్కడ సర్దేస్తే. ఇంకా బట్టలు కూడా ఇవి సర్దేయడం అయిపోయాక ఏంటంటే ఇంకా నేను బయటంతా ఊడ్చేసుకొని మళ్ళీ ఇవాళ ఉతకాల్సిన బట్టలన్నీ తడిపేసేసుకుంటాను. యాక్చువల్లీ ఏంటంటే మిషన్లోనే వేస్తాను. మిషన్లో ఏంటంటే ఇంకా ఎక్కువ ఏమి ఉండట్లేదండి బట్టలు, మామూలుగా కొంచెమే ఉంటున్నాయి అని చెప్పేసి మామూలుగా హ్యాండ్ వాష్ చేసేస్తున్నాను. ఇంకా మిషన్లో ఏంటంటే మామూలుగా బెడ్షీట్స్ అని అలాంటివి వేసేస్తున్నాను వీక్లీ వన్స్. ఇప్పుడు వచ్చేసేసి డైలీ వేర్స్ ఏంటంటే డైలీ వేర్స్లో మా ఇంట్లో ఏమి మురికి ఉండవులేండి, ఇంకెంతలే మిషన్లో అని చెప్పేసేసి జస్ట్ టెన్ మినిట్స్లో అయిపోతాయిలే. మిషన్లో వేస్తే మళ్ళీ హాఫ్ అన్ అవర్ ఆ ఫార్టీ మినిట్స్ అలా పడుతుంది అని చెప్పేసేసి hand wash maximum hand wash చేసేస్తున్నాను. ఇదివరకు మామూలుగా అయితే కొంచెం ఎక్కువ ఉన్నప్పుడు ఏంటంటే మిషన్లో వేసేసేదాన్ని, ఇప్పుడు మటుకు హ్యాండ్ వాష్ చేసేస్తున్నాను. మిషన్ కంటే కూడా మనకి డైలీ వేర్స్ మామూలుగా హ్యాండ్ వాష్ చేసుకుంటేనే బాగుంటాయండి. మిషన్లో అంతగా నాకు బట్టలు నచ్చవు. మామూలుగా బెడ్షీట్స్ అని అలా అవి వీక్లీ వన్స్ మిషన్లో వేసేస్తాను అనమాట. ఇక్కడ వచ్చేసి బెడ్ అనేది చక్కగా క్లీన్ చేసేసాను. ఎందుకంటే బాబు బిస్కెట్స్ అని అవన్నీ ఇవన్నీ తినేసేసి సగం తినేసేయడం, సగం బెడ్ పై పడేయడం, అలా ఎక్కడ పడితే అక్కడ పడేస్తున్నాడు. బిస్కెట్స్ అని చాక్లెట్స్ అని ఏదైనా సరే తినేవి ఏంటంటే ఏది ఇచ్చినా సరే సగం తినేయడం, సగం ఎక్కడో చోట పడేస్తున్నాడు. దానివల్ల ఏంటంటే బెడ్ అంతా చీమలు అలా చీమలు వచ్చేస్తున్నాయి. సో అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేసేసుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసేసి మామూలుగా బట్టలు అనేవి డైలీ వేర్స్ బట్టలు అనేవి మామూలుగా హ్యాండ్ వాష్ చేసేసుకుంటాను కదా, అవి తడిపేసుకుంటున్నాను. మెషిన్లోనేమో ఇవి బెడ్షీట్స్ అవి ఉంటే అవి వేసేస్తున్నాను అనమాట. ఇక్కడ నేను రోజు బట్టలు ఉతుకుతాను కదా, మా బాబు కూడా అలా చేస్తున్నాడు అనమాట. ఇక్కడ ఈ విధంగా బట్టలు తడిపేసుకుంటే ఏంటంటే కొంచెం సేపు నాననిస్తాను. కొంచెం నాన నానబెట్టుకున్న తర్వాత ఏంటంటే కొంచెంసేపు ఆగిన తర్వాత వాష్ చేసుకుంటాను. ఆ బట్టలు నానేలోపు ఏంటంటే నేను అక్కడ వచ్చేసి బెల్లం చేస్తాను కాబట్టి బట్టలు అనేవి ఎక్కువే ఉండవండి.
డైలీ బట్టలు వాష్ చేసేస్తాను
మా ఇంట్లో మేము ఉండేది జస్ట్ ఫోర్ మెంబర్సే. సో బట్టలు ఏమి ఎక్కువగా ఉండవు. సో అందుకని చెప్పేసి నేను మామూలుగా వాష్ చేసేసేసుకుంటున్నాను. అదే మెషిన్లోనైతే ఆ నాలుగు బట్టల కోసం మళ్ళీ అరగంట నలభై నిమిషాలు అలా ఆగాల్సి వస్తుంది. ఎందుకులే ఉతికేసుకుంటే ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతుందిలే అని చెప్పేసేసి ఇంకా నేను ఎక్కువ రిస్క్ తీసుకోదలుచుకోలేదు, ఎందుకులే అని చెప్పేసేసి ఇక్కడ బట్టలు అనేవి తడిపేశాను. అవి నానుతూ ఉన్నాయి. ఇంకా అవి నానేలోపు ఏంటంటే ఇక్కడ కొంచెం ఇదంతా ఊడ్చేసేసుకుని ఇంకా నేను లోపలికి వెళ్ళిపోవచ్చు అని అన్న ఉద్దేశంతో ఇక్కడ ఏంటంటే నేను ఇక్కడ ఊడ్చేసుకుందామని చెప్పేసేసి ఇది ఊడ్చేస్తున్నాను. బాగా
చూస్తున్నారుగండి నా వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ప్లీజ్ కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా ప్లీజ్. ఇక్కడ వచ్చేసేసి ఇంకా ఊడ్చుకుంటున్నాను అనమాట. ఇదంతా ఊడ్చుకొని బయట రోడ్డు మీద కూడా ఊడవాలి. రోడ్డు కూడా ఎప్పటికప్పుడు ఊడ్చేసేసుకుంటాము, ఎవరి గుమ్మం ముందు వాళ్ళు ఊడ్చుకుంటారనమాట. ఈ విధంగా
మేము మామూలుగా ఫోర్ థర్టీ ఫైవ్ కల్లా ఏంటంటే మా ఇంటి దగ్గర, మాది కొంచెం విలేజ్ కాబట్టి అందరూ బయట కూర్చుంటారు, ఎవరి గుమ్మం ముందు వాళ్ళు కూర్చుంటారు అనమాట. చక్కగా ఎవరిల్లు వాళ్ళు ఊడ్చుకుంటూ బయట కూడా అంతా క్లీన్ చేసేసుకుంటారు ఎప్పటికప్పుడు. ఈ విధంగా మేము నీట్గా మొత్తం ఊడ్చేసేసుకొని ఏంటంటే కొంచెం సేపు బయట అనేది కూర్చుంటాము.
ఈవినింగ్ టైంలో ఏంటంటే పిల్లలు
ఇంకా మా బాబు ఏంటంటే బాగా రోడ్ల మీద ఆడుకుంటూ ఉంటారు కదా, ఆ టైంలో పిల్లల్ని చూసి ఆడుకోవాలని చెప్పేసి మా బాబు ఇక పిల్లలకి మళ్ళీ పరిగెడతాడులే కానీ ఇంకా మా బాబుకి ఆ పిల్లలతో ఆడుకునే వయసు రాలేదు కదండి. ఇంకా అందుకని చెప్పేసి ఇంక నేను బయటకైతే పంపించను, మరి దూల పనులు ఎక్కువ చేసేస్తున్నాడు. ఇంకా అందుకని ఇంట్లో ఇంట్లోనే ఆడుకుంటూ ఉంటాడు. ఇక్కడ వచ్చేసేసి ఇంకా నేను మొత్తం మార్నింగ్ వాడేసిన గిన్నెలు మొత్తం తీసేస్తున్నాను, అన్నీ ఖాళీ చేసేస్తున్నాను. ఇక్కడ మజ్జిగ వచ్చేసేసి వేరే గిన్నెలోకి పోసేసుకొని మొత్తం ఇదంతా క్లీన్గా చేసేసుకున్నాను. ఇదంతా క్లీన్ చేసేసుకున్న తర్వాత ఏంటంటే ఇంకా నేను పరమాన్నం అనేది స్టార్ట్ చేసేస్తాను అనమాట. టైం వచ్చేసేసి ఇక్కడ ఫైవ్ అవుతుంది. ఇంకా పరమాన్నం చేసేస్తే ఇంకా అది అందరూ తినేసేసిన తర్వాత ఏంటంటే ఇంకా నేను బట్టలు అనేది ఉతికేసుకుంటాను వెళ్ళి. ఇక్కడ వచ్చేసేసి ఇంకా నేను బియ్యం అనేది వాష్ చేసేసుకొని ఇంకా స్టవ్ మీద పెట్టేసేసుకొని చక్కగా వాటిని మెత్తగా కుక్ చేసుకోవాలి. బియ్యాన్ని పప్పు మెత్తగా కుక్ చేసుకోవాలి. చక్కగా మొత్తం అంతా ఉడికిపోయాక అందులో ఏంటంటే బెల్లం వేసేసుకొని, బెల్లం ముందే వేసుకోకూడదు. బెల్లం ముందే వేసుకుంటే ఏంటంటే పప్పు అనేది ఉడకదు. సో ఏంటంటే అన్నం అనేది ఇక్కడ వచ్చేసేసి అన్నము పప్పు అనేది ఉడికిపోతుంది. ఇక్కడ అవి ఉడికిపోయేలోపు మనం ఏంటంటే ఇక్కడ బెల్లం అనేది చక్కగా నలగొట్టేసేసుకొని చిన్న చిన్న పీసెస్గా నలగొట్టేసేసుకొని బెల్లం పక్కన పెట్టేసుకొని ఇక్కడ నేను పాలు అనేది కాచుకుంటున్నాను. పాలు కాచుకొని వేసుకోవడం వల్ల ఏంటంటే మనకు ఒకవేళ పాలు విరిగిపోయినా సరే మనకు తెలుస్తాయి కాబట్టి ఆ పాలు వేసుకోకుండా ఉంటాము. పాలు ఎప్పుడైనా సరే ఎందులో పోసుకున్నా సరే మనం చక్కగా కాచుకొని పోసుకోవాలి. ఇక్కడ వచ్చేసేసి రైస్ అనేది చాలా కుక్ అయిపోయింది, ఇంకా పప్పు కూడా ఉడికినట్టే. ఇంక ఇందులో ఏంటంటే మనం చక్కగా బెల్లం నలగొట్టుకొని బెల్లం వేసేసుకున్నట్లయితే చక్కగా ఈవెన్గా మొత్తం కలిసిపోయి చాలా టేస్టీగా ఉంటుంది. రుచి ఇంకా కావాలంటే మనం కొంచెం ఉప్పు అనేది వేసుకుంటే ఏంటంటే మనకి టేస్ట్ కొంచెం ఎక్కువగా తెలుస్తుంది. సో మనం ఉప్పు అనేది కొంచెం వేసుకోవాలి. ఉప్పు వేసుకొని తర్వాత బెల్లం వేసుకున్నట్టయితే చాలా బాగుంటుంది టేస్ట్ అనేది. ఈ పరమాన్నం అనేది మనం మామూలుగా ఇప్పుడు నైవేద్యాలు అనేవి ఇవి పెడతారు కదా, అలా అన్నమాట. చాలా బాగుంటుంది. పొంగలిలా పొంగలి అంటారు, అంటే ఒక్కో ప్లేస్లో ఒక్కో రకంగా పిలుస్తారనమాట. ఈ విధంగా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. ఇందులో నెయ్యి వేసుకొని తింటారు, చెరిసగం నెయ్యి వేసుకొని తింటారు. నెయ్యి వేసుకుంటేనే చాలా బాగుంటుంది. ఇంకా డ్రై ఫ్రూట్స్ ఇవన్నీ వేసుకుంటారు. నా దగ్గర డ్రై ఫ్రూట్స్ ఏమీ అంత అవైలబుల్గా లేవు. కొంచెం బాదం పప్పును కొంచెం కొబ్బరి ముక్కలు వేసుకొని చేసుకున్నాను అనమాట.
ఇక్కడ వచ్చేసేసి బెల్లం పరమాన్నం అనేది అయిపోయింది. ఫైనల్గా ఏంటంటే పాలు పోసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని పైన డ్రై ఫ్రూట్స్ వేసేసుకుంటే పరమాన్నం అనేది అయిపోయినట్టే. ముందే వేసేసుకుంటే పాలు విరిగిపోతాయి. సో పాలు అనేది ముందే వేసేసుకోకూడదు, పాలు విరిగిపోతాయి కాబట్టి ఫైనల్గా లాస్ట్ ఆల్రెడీ కాచుకున్న పాలే కాబట్టి మనం లాస్ట్లో పాలు పోసేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసుకొని డ్రై ఫ్రూట్స్ వేసేసుకున్నట్టయితే అయిపోయినట్టే. ఇక్కడ వచ్చేసేసి ఇంకా పరమాన్నం అయిపోయింది. ఇంకా లాస్ట్గా ఫైనల్గా ఒకసారి ఏంటంటే కొంచెం అడుగు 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 మాడకుండా ఏంటంటే అలా తిప్పుకుంటూ ఉండాలి. అలా తిప్పుకుంటూ ఉన్నట్టయితే అడుగు మాడకుండా ఉంటుంది. ఈ విధంగా కలిపేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి మూత పెట్టేసేసి ఇంకా నా పనులు అనేవి మళ్ళీ స్టార్ట్ చేసేసాను అన్నమాట. అది కొంచెం ఆరితే ఇంకా బాగుంటుంది, ఎందుకంటే మరీ ఇప్పుడే స్టవ్ ఆఫ్ చేసేసే కాబట్టి చాలా వేడిగా ఉంటుంది. అలా కాకుండా ఇంకా కొంచెం ఒక ఫైవ్ are ten minutes ఆగామంటే ఇంకా అది కొంచెం చల్లారుతుంది. కొంచెం చల్లారిన తర్వాత ఏంటంటే అసలు వేడిగానే తినాలి, కాకపోతే ఏంటంటే ఇది మరీ టూ మచ్ వేడి, ఇప్పుడే ఆఫ్ చేశాను కాబట్టి మరీ అంత వేడి బాగోదని చెప్పేసేసి ఒక five minutes or ten minutes అలా పక్కన పెట్టేసేసి ఇంకా కాసేపు ఆగిన తర్వాత తింటే ఏంటంటే అది బాగుంటుందని చెప్పేసి ఇంకా నేను అది మొత్తం గిన్నెలు ఖాళీ అయిపోయిన గిన్నెలన్నీ తీసేసాను అనమాట. ఇక్కడ ఇంకా టెన్ మినిట్స్ అయిపోయిన తర్వాత ఏంటంటే ఇంకా మా బాబుకి తినిపించేయాలన్న ఉద్దేశంతో ఏంటంటే కొంచెం మా బాబుకి వేసేసి చల్లారనిచ్చేసేసి ఇంకా మా బాబుకి తినిపించేసాను. ఇంకా ఫైనల్గా కొంచెం ఉంటే తింటా, స్పూన్ లాక్కుంటున్నాడు నేను తింటానని, ఇంకా అందుకని చెప్పేసి స్పూన్ ఇచ్చాను. స్పూన్ ఇస్తుంటే తినకుండా అట్లా ఆటలాడుతున్నాడు అనమాట. తినిపించేసాను, తినేసాడు. కొంచెం ఇంకా అది తినట్లేదని చెప్పేసేసి ఇంకా ఆయనకి స్పూన్ ఇచ్చేసాను, అలా అయినా తింటాడని చెప్పేసేసి తినట్లేదు, ఆ విధంగా ఆటలాడుతున్నాడు అనమాట. ఇంకా మా బాబుకి తినిపించేసిన తర్వాత ఇంకా నేను కూడా తినేసేసి ఇంకా ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టేసేసి ఏంటంటే ఇంకా నేను బట్టలు అనేది వాష్ చేసుకోవడానికి వెళ్ళిపోయాను అనమాట.
యాక్చువల్గా ఏంటంటే మామూలుగా అది వండేటప్పుడు లేదంటే మనకి తినాలనిపించినప్పుడు ఏంటంటే అబ్బో చాలా తినేసేస్తాము అని అని అనుకుంటాము. వండేసిన తర్వాత ఏంటంటే ఇంకా తినాలంటే ఇంకా ఏదోలా అనిపించిద్ది, అంత ఎక్కువ తినలేమన్నమాట. అది అందరికీ అలానే అనిపిస్తుందా? నాకైతే అలానే అనిపించిద్ది. ఎప్పుడైనా నాకు తినాలనిపించినప్పుడు లేదంటే వండేటప్పుడు ఏంటంటే చాలా తినేద్దాము, అంత తినేద్దాం, అంత తినేద్దాం అనిపించిద్ది. ఆ ప్లేట్లో పెట్టుకున్న తర్వాత ఏంటంటే ఇంకా అది ఎక్కించడానికంటే నానా తంటాలు పడాల్సి వస్తుంది అని చెప్పేసేసి ఇంకా అలా అనిపించిద్ది అనమాట. నాకైతే ఎప్పుడు అలానే, ఇప్పుడని కాదు మామూలుగా ఎప్పుడైనా సరే ఏది చేసుకున్నా సరే నాకు అలానే అనిపిస్తుంది. ఇక్కడ తినడం అయిపోయింది. ఇంకా బట్టలు అయితే ఉతికేసాను. బట్టలు ఉతికేసి ఏంటంటే ఇక్కడ ఇంకా జాడిస్తున్నాను అనమాట. ఈ విధంగా బట్టలు జాడి, ఎక్కువ బట్టలే ఉండవులేండి, కొంచెం బట్టలే కాబట్టి ఈజీగా జాడిచ్చేసేసుకొని ఆరేసుకుంటాను అనమాట. బట్టలు అనేది అయిపోతే ఏంటంటే చాలా ఆల్మోస్ట్ పని అంతా అయిపోయినట్టే. బట్టలు అనేది పెద్ద పనిలా అనిపించింది నాకు. వంట కూడా అలా అనిపించింది, కానీ బట్టలు ఉంటేనే ఏంటంటే పెద్ద పని ఉన్నట్టు అనిపించింది అనమాట.
ఇప్పుడు బట్టలు అనేవి అయిపోతాయి. నాకు బట్టలు మ్యాక్సిమం ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతాయి. ఫిఫ్టీన్ మినిట్స్లో అయిపోతాయి. ఏమంత మురికే ఉండవు, జస్ట్ ఇంట్లో వేసుకునే బట్టలే కాబట్టి ఎక్కువ మురికే ఉండవు. సో ఈ విధంగా బట్టలు అనేవి వాష్ చేసేసుకొని ఇంకా ఇంకా వంటగదిలో ఇంకైనా పని ఉంటే చేసుకుంటాను, లేదంటే ఇంకా కొంచెం సేపు పిల్లోడితో టైం స్పెండ్ చేస్తాను అనమాట. నేను ఎప్పుడు బట్టలు ఉతికినా ఏంటంటే వీడికి ఆ నీళ్ళలో ఆడడం ఎక్కువగా ఇష్టం. ఈ విధంగా వచ్చేసేసి ఆ మురికి నీళ్ళలో చేతులు పెట్టి అలా ఆడుతూ ఉంటాడనమాట. ఇక్కడ బట్టలు జాడించడం అయిపోయిందండి. ఫైనల్గా మొత్తం ఫినిష్ చేసేసాను. ఇంకా బట్టలు ఆరేస్తే పని అయిపోయినట్టే. ఇంకా బట్టలు అనేది ఆరేసేయడం పెద్ద టాస్క్ అండి నాకైతే మాత్రం. బట్టలు ఉతకడానికి ఉతుకుతాను, జాడించడానికి జాడిస్తాను, బట్టలు ఆరేయాలంటే చెడ్డ చిరాకు వచ్చేసిద్ది, ఎందుకనో తెలీదు. ఎప్పుడు అంతే. మామూలుగా అసలుకి ఇంకా మిషన్లో వేస్తే ఏంటంటే బట్టలు మిషన్లో వేయడానికి వేస్తాను కానీ తీయడం మర్చిపోతాను. అవి ఆరేయాలి కదా, ఇవాళ వేస్తే బట్టలు మళ్ళీ రేపు ఆరేస్తాను అనమాట, అలా మర్చిపోతాను. ఇంకా ఈ విధంగా నాకు ఇంకా ఆరేయాలంటేనే ఎందుకో నచ్చదు. ఈ విధంగా తప్పదు కదా ఆరేసుకోవడం కూడా, మనం ఆరేసుకోవాలి కాబట్టి. సో ఉతికినప్పుడే వెంటనే ఆరేస్తాను. ఇంకా నీళ్ళు మొత్తం ఒడిచాక ఆరేద్దాం అనుకుంటాను కానీ మళ్ళీ మర్చిపోతాను ఏమైనా అని చెప్పి ఇంకా వెంటనే ఉతికి జాడిచి ఆరేస్తాను అనమాట. వెంటనే ఇంకా టైం ఎక్కువ అక్కడేం వేస్ట్ చేయను.
ఈ విధంగా పనులు అనేవి అయిపోతూ ఉన్నాయన్నమాట. చకచక వీడియో తీసుకుంటూ పనులు చేసుకుంటూ పిల్లల్ని చూసుకుంటూ పనులు అనేవి లాగుతూ ఉన్నాయి. ఏంటంటే ఇంకా తప్పదు కదా, ఇష్టంతో చేసుకున్నప్పుడు ఇక తప్పదు. మనం ఎంత కష్టమైన ఇష్టంతో భరించాల్సిందే. మనకి ఇష్టం అనుకున్నది కష్టమైనా సరే చక్కగా ఇష్టంతో చేసుకుంటే అది కూడా మనకి ఇష్టం అయిపోతుంది. ఇక్కడ ఇక్కడ వచ్చేసేసి ఇంకా ఈవినింగ్ అయిపోయింది అనమాట. టైం వచ్చేసి సిక్స్ థర్టీ సెవెన్ అలా అవుతుంది. చీకటి పడిపోయింది. ఇంకా పాలు తీసుకొచ్చారు మా వారు, పాలు తీసుకొచ్చారు. ఇంకా పాలు అనేవి పాలు వేడి చేసేసుకొని ఇంకా రాగి జావ అనేది మామయ్యకి కాసేసి పాలు ఇచ్చేసేస్తే ఏంటంటే ఆల్మోస్ట్ పని పని అయిపోయినట్టు. ఏంటంటే ఈరోజు పరమాన్నం చేశాను కాబట్టి ఇంకా ఇంట్లో అన్నం కూడా ఎవరు సరిగా తినలేదు. సో అందుకని చెప్పేసేసి ఇంకా నేను అన్నం కూడా ఏం వండలేదు. ఇంకా పరమాన్నం చేసి ఇంకా అది తిన్నాం కదా అని చెప్పేసేసి ఇంక ఇంట్లో ఎవరు అన్నం తిన్నన్నారు. ఇంకా దాంతోనే అందరిని సరిపెట్టేసేసుకున్నాము. ఇంకా పాలు తీసుకొచ్చారు కదా, పాలు వేడి చేసేసి ఇంకా జావ కాసేసినట్టయితే ఇంకా పని అనేది అయిపోయినట్టే. ఉండేది నలుగురం కదా, ఇంకా ఎందుకులే ఇంకా అని చెప్పేసేసి ఇంకా మేము పరమాన్నం చేసుకున్నాం అని చెప్పేసి ఇంకా ఎవరు అన్నం తిన్నన్నారు. సో ఇంకెందుకులే వండటం అని చెప్పేసేసి ఇంకా పరమాన్నం ఉంటేనే ఇంకా అదే మళ్ళీ ఇంకా నేను సెకండ్ టైం కూడా కొంచెం కొంచెం వేసుకొని తినేసారనమాట. ఇంకెందుకులే అన్నం వండడం అని చెప్పేసి అన్నం ఎవరు తిన్నన్నారని చెప్పేసి ఇంక అన్నం ఏం వండలేదు. ఇక్కడ పాలు కాచేసేసి ఇంకా రాగి జావ కాసేస్తే ఇంకా పనులు అనేది అయిపోయినట్టయితే ఇంక గిన్నెలు తోమేసేసేసుకొని క్యారేజీలు ఇవన్నీ ఉన్నాయి కదా అవన్నీ తోమేసుకోవాలి. ఇంకా అవన్నీ తోమేసుకున్నట్టయితే ఫైనల్గా పని అంతా అయిపోయినట్టే.
మామూలుగా అయితే డైలీ అయితే ఏంటంటే ఇంకా అన్నం వండాలి. కర్రీస్ అనేది నేను రెండు పూట్ల ఏం వండనండి, ఒక్క పూట వండుకుంటే మాకు రెండు పూట్ల సరిపోతుంది. ఎందుకంటే ఇంట్లో మేము ఎక్కువ మంది ఉండం కాబట్టి, జస్ట్ ఫోర్ మెంబర్సే కాబట్టి ఇంకా మేము రెండు పూట్లకి సరిపడా ఒకేసారి వండేస్తాను మార్నింగ్ టైంలోనే. ఎప్పుడైనా కర్రీ సరిపోకపోతే మామూలుగా ఈవినింగ్ టైంలోనే ఏదో ఒకటి కొంచెం వండేస్తాను, ఎగ్ ఫ్రై అనో అలా ఏదో ఒకటి చేసేస్తాను. మ్యాక్సిమం రెండు పూటలు అయితే వండను, ఎప్పుడైనా ఒకసారి మాత్రమే అలా వండుతాను అనమాట. పనులు అనేవి ఈ విధంగా అవుతూ ఉన్నాయి. వీడియో స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ వచ్చేసేసి రాగి జావ కాసాను. రాగి జావ గ్లాసులో పోసేసుకొని పాలు కూడా కొంచెం పోసేసుకున్నాయి. ఇంకా మామూలుగా ఇదివరకు ఏంటంటే మామూలుగా ఏంటంటే ఇదివరకు ఎక్కువ మిషన్లోనే వేసేసేదాన్ని బట్టలు అనేవి, మార్నింగ్ టైంలోనే వేసేసేదాన్ని. లేదంటే ఎప్పుడైనా వాష్ చేసేదాన్ని, హ్యాండ్ వాష్ చేసేదాన్ని, అది కూడా మార్నింగ్ టైంలోనే చేసుకునేదాన్ని. పని మొత్తం మార్నింగ్ టైంలోనే కంప్లీట్ అయ్యేలా చేసేదాన్ని. అప్పుడు ఏంటంటే ఎక్కువ హడావుడి అయిపోతుంది. ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అని, మళ్ళీ లంచ్ బాక్సులకు ప్రిపేర్ చేయడం అని, మళ్ళీ పిల్లోడిని చూసుకోవడం అని, మళ్ళీ బట్టలు, ఇవన్నీ చాలా లేట్ అయిపోతుంది. నాకు పని అయ్యేసరికి దగ్గర దగ్గర afternoon వన్ వన్ అయిపోతుంది. ఇంకా అందుకని చెప్పి నేనేంటంటే బట్టలు అనేవి ఈవినింగ్ టైంలో వాష్ చేసుకుంటున్నాను. ఎందుకంటే మళ్ళీ ఈవినింగ్ టైంలో పని ఏమి ఉండట్లేదు, బోరు కొట్టేస్తుంది, ఖాళీగా బయట కూర్చోవడమే కదా అని చెప్పేసి ఇంకా నేనే ఏంటంటే బట్టలు ఈవినింగ్ టైంలో ఉతుక్కోవచ్చులే, ఏముందిలే నాలుగు బట్టలే కదా ఈవినింగ్ టైంలో ఉతికేసుకుందాం అన్నట్టుగా ఏంటంటే ఇంకా బట్టలు అనేది ఈవినింగ్ టైంలో వాష్ చేసుకుంటున్నాను. ఇంకా మార్నింగ్ టైంలో ఇంకా ఆ పనే సరిపోతుంది కదా, మళ్ళీ ఇంకా ఆ పనికి ఇంక ఈ పని ఎందుకు యాడ్ చేసుకోవడం అని చెప్పేసి ఇంకా నేను ఈ పని అనేది ఈవినింగ్కి చేసుకున్నాను అనమాట. ఈ విధంగా ఇంకా నా పనులు అనేవి నేనే ఇంకా నేనే చేసుకోవాలి కాబట్టి ఇంకా నేనే నాకు ఏ టైంలో ఏ టైంలో చేస్తే ఏ టైంలో బాగుంటుందని చెప్పేసి నాకు ఇంకా కుదిరిన టైంలో అలా చేసుకుంటూ ఉంటానన్నమాట. ఇంకా ఈ పనులు అనేవి డైలీ ఇలానే ఉంటాయి. ఒక్కొక్కసారి ఏంటంటే నా రొటీన్ అనేది మారుతూ ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ వచ్చేసి రాగి జావా పాలు అక్కడ పెట్టేసి వచ్చాను. ఇక్కడ వచ్చేసేసి ఇంకా లంచ్ బాక్సెస్ అనమాట. ఇంక ఈ బాక్సెస్లో ఇవి కూడా తీసేసి ఇంకా ఆల్మోస్ట్ ఇందాక గిన్నెలన్నీ కడిగేసేసాను. ఇంక ఇవేంటంటే ఈ బాక్స్లో వచ్చాక ఇంక ఇవి కూడా తీసేసేసి ఇంకా ఖాళీ అయినవి ఇప్పుడు తిన్న ప్లేట్స్ అని ఇవన్నీ వాష్ చేసేసుకుంటాను. పడుకునేటప్పుడు కూడా గిన్నెలు ఏమి ఉంచను, మ్యాక్సిమం అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. ఎందుకంటే నైట్ నైటే క్లీన్ చేసేసుకుంటాను. ఇంకా మార్నింగ్కి మార్నింగ్ మళ్ళీ గిన్నెలు వస్తాయి, ఆ సింకు మొత్తం నిండిపోతుంది, ఇంకెందుకులే అని చెప్పేసేసి ఇంక నైట్ ఏమి ఉంచను. నైట్ వీలైనంత వరకు నైట్ పడుకునే లోపు ఎన్ని గిన్నెలున్నా తోమేసుకుంటాను, ఇంకా మార్నింగ్కి ఉంచను. ఎప్పుడైనా బద్దకించి అలా తోమకుండా వదిలేసానంటే ఇంకా మార్నింగ్ కల్లా మళ్ళీ మార్నింగ్ గిన్నెలు నైట్ గిన్నెలు ఏంటంటే ఇంకా సింక్ మొత్తం నిండిపోయిద్ది. ఇంకా అందుకని రిస్క్ చేయకుండా ఇంకా నైట్ టైమే మ్యాక్సిమం తోమేసుకోవడానికి ప్రయత్నిస్తాను అనమాట.
ఎప్పుడు పని అప్పుడు చేసుకోవడమే బెటర్ అండి. ఎందుకంటే తర్వాత చేసుకుందాంలే తర్వాత చేసుకుందాంలే అంటే తర్వాతకి ఇంకా అది పెద్దగా ఇంకా ఎక్కువ అయిపోతుంది, ఎక్కువైపోవడమే కానీ తగ్గదు కదా. సో అందుకని చెప్పేసి నేను ఇంకా రెండు ప్లేట్లు ఉన్నా రెండు గ్లాసులు ఉన్నా సరే అవి మాత్రం క్లీన్ చేసేసి అందులో పడేస్తాను. ఎందుకంటే మళ్ళీ తర్వాతకి ఇంకా ఎక్కువ పెరిగిపోతాయి. అందుకని చెప్పేసి నేను ఇంకా
ఏదున్నా చిన్న స్పూన్ ఉన్నా సరే మామూలుగా ఇంకా వాష్ చేసేసి పక్కన పడేస్తాను. ఇంకా అదనమాట. షింక్లో అయితే ఏం ఉంచను. అది కాక ఇంకా నైట్ టైం ఎందుకు లే బొద్దింకలని అవన్నీ వస్తాయి ఎందుకులే అని చెప్పేసి ఇంకా నైట్ టైం కూడా ఏం ఉంచను. ఇంక ఎప్పుడైనా సరే ముందే ఇంకా స్నానం చేసేయడము అలా ఎప్పుడైనా బద్ధకం వచ్చినప్పుడు ఏంటంటే ఇంకా షింక్లో నైట్ తిన్న ప్లేట్స్ అని అలా ఉంటాయి, అవి మార్నింగ్ టైంలో కూడా ఇంకా ఆ టైంకి వాష్ చేసుకుంటాను అనమాట. ఇంకా అదనమాట నా రొటీన్ అనేది అలా ఉంటుంది. ఇంకా డైలీ ఇంతే, ఇంకా గిన్నెలు తోముకోవడం, బట్టలు ఉతుకోవడం ఇదేనమాట.
ఇంకా
ఈరోజు ఏంటంటే ఇంకా ఎవరు డిన్నర్ అంటే ఇంకా డిన్నర్ ఎవరు చేయలేదు కాబట్టి జస్ట్ మామూలుగా ఈ పరమాన్నం చేసేసారు చిన్న ప్లేట్స్లో అవి కాబట్టి ఎక్కువ ఏం లేవు. మామూలుగా అయితే ఇంకా పెద్ద ప్లేట్స్ అంటే ఇంకా చాలా అవుతాయి. ఇంకా ఈ విధంగా మొత్తం అయిపోయింది, వంటగదిలో పని అంతా అయిపోయింది. ఇంకా నేను ఫ్రెష్గా ఫ్రెష్ స్నానం చేసి వచ్చేసేసి ఇంకా బాబుకి పాలు కలుపుతామని చెప్పేసి వంటగదిలోకి వచ్చాను అనమాట. ఇంకా ఈ పాలు కలిపేసేసి ఇంకా బాబుకి ఇచ్చేస్తే బాబు పాలు తాగేసేసి ఇంకా కొంచెం సేపు అటు ఇటు అటు ఇటు తిరుగుతూ ఉంటాడు అనమాట పాలు తాగుతా. ఇంకా ఈ విధంగా పాలు తాగేస్తే ఇంకా బాబు కొంచెంసేపు ఆడుకొని ఇంకా నిద్రపోతాడు. ఈ పాలు అనేవి ఏంటంటే బాబుకు బాగా ఎయిట్ మంత్స్ నుంచే పాలు అనేవి బాగా అలవాటు చేసాము. ఈ విధంగా పాలు తాగకుండా మాత్రం ఉండడు, నన్ను ఎక్కడున్నా సరే లాక్కొస్తాడు అనమాట. పాలు తాగే టైంకి పాలు కలపమని పాలు సీసా తీసుకొచ్చి ఇంక ఈ విధంగా బాబుకు పాలు కలిపేసేసి ఇంకా వంటగది మొత్తం ఒక్కసారి ఊడ్చేసేసుకొని ఇంక మొత్తం క్లీన్ చేసేసుకొని లైట్ ఆఫ్ చేసేసి వెళ్ళిపోతున్నాను అనమాట. ఇంకా నా డైలీ రొటీన్ అనేది ఎప్పుడు ఇలానే ఉంటుంది. నైట్ టైం అయితే ఇలానే ఉంటుంది, ఇంకా ఏం చేంజ్ ఉండదు. ఎందుకంటే నైట్ బాబు పాలతోనే ఇంకా నా వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను.
మామూలుగా బాబుకి పాలల్లో ఏంటంటే చిన్నప్పుడు ఏంటంటే పటిక బెల్లం వేసి ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు ఏంటంటే కొంచెం పీడియాషూర్ అని హార్లిక్స్ అని అలా ఏదో అది కలిపిస్తాను. ఏదనేది అయిపోయింది కాబట్టి ఇంకా పాలల్లో జస్ట్ పటిక బెల్లం వేసి మాత్రమే ఇస్తున్నాను. ఇక్కడ కొంచెం వాటర్ ఇమ్మన్నాడని వాటర్ ఇచ్చాను, వాటర్ తాగేసాడు. ఇంకా పాలు సీసా ఇస్తే పాలు తాగుతూ అటు ఇటు తిరుగుతూ తాగేసేసి ఇంకా పడుకుని పోతాడు అనమాట.
చూసారు కదా, ఇంకా పాలు తీసుకెళ్ళిపోతున్నాడు. ఆడుతూ పాడుతూ అలా తాగేసేసి ఇంకా అలాగే నిద్రపోతాడు. చూసారు కదండి ఈ వీడియో. I hope video నచ్చిందని అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. నా ఛానల్ని మీరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే నా ఛానల్ ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి అబ్బా ప్లీజ్. ఇలాంటి మరెన్నో వీడియోస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. I hope నచ్చిందని అనుకుంటున్నాను.
ఇంతటితో ఇంకా ఈ వీడియో.
వీడియో అనేది ఎండ్ చేసేస్తున్నాను. నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.